దూకుడుతనానికి, దుందుడుకు స్వభావానికి donald trump పెట్టింది పేరు. అలా ఉండడమే తనకు రెండోసారి అధ్యక్ష పదవిని కట్టబెట్టిందని ఆయన ప్రగాఢంగా విశ్వసిస్తారు కూడా. మీరు సమర్థవంతమైన నాయకుడిగా ఎదగడానికి కారణమేంటి అని తాజాగా ఓ విలేఖరి అడిగిన ప్రశ్నకు నేను క్రేజీగా ఉండడమేనంటూ ఆయన ఇచ్చిన సమాధానమే ఇందుకు ఉదాహరణ. అమెరికా 47వ అధ్యక్షుడిగా ప్రమాణ స్వీకారం చేసి చేయగానే ట్రంప్ తనదైన శైలిలో నిర్ణయాలు తీసుకోవడం మొదలుపెట్టేశారు. పదవీ బాధ్యతలు తీసుకున్న తక్షణమే చక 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 నిర్ణయాలు తీసుకున్నారు. అందులో కొన్ని ఎన్నికల్లో చెప్పినవి ఉంటే మరికొన్ని అప్పటికప్పుడే చెప్పి మరీ తీసుకున్న నిర్ణయాలు కూడా ఉన్నాయి. మేక్ అమెరికా గ్రేట్ అగైన్ అని చెప్పి అధికారంలోకి వచ్చిన వెంటనే గత ప్రభుత్వం ఇచ్చిన 78 ఆదేశాల రద్దుతో మొదలుపెట్టారు. తర్వాత అమెరికాలో పుట్టిన వారికి ఆటోమేటిక్ గా వర్తించే పౌరసత్వపు హక్కు రద్దు చేశారు. ఆ తర్వాత ప్రపంచ ఆరోగ్య సంస్థ నుండి వైదొలగుతున్నట్లు ప్రకటించారు. పర్యావరణ రక్షణ బాధ్యతకు పూచీ పడాల్సిన ప్యారిస్ ఒప్పందం నుండి తప్పుకుంటున్నట్లు ప్రకటించారు. ఆ పైన తన చిరకాల హామీ అయిన మెక్సికో వైపు దేశ సరిహద్దుని గోడతో మూసేందుకు సుగమం చేసేలా ఎమర్జెన్సీ విధించారు. బ్రిక్స్ దేశాలతో వాణిజ్యంపై 100% సుంకం వేస్తానని వార్నింగ్ ఇచ్చారు. ప్రభుత్వంలోని నలుగురు సీనియర్ అధికారులను పదవుల్లోంచి తొలగించారు. మరో 1000 మంది ఉద్యోగులను కూడా తొలగిస్తాను అంటూ హెచ్చరికలు జారీ చేశారు. యుఎస్లో నివసిస్తున్న వివిధ దేశాలకు చెందిన అక్రమ వలసదారులపై కఠిన వైఖరిని అవలంబిస్తున్నారు. ఆయా దేశాల నుంచి దిగుమతి చేసుకుంటున్న వస్తువులపై అధిక పన్ను విధిస్తున్నారు. తద్వారా వలసలను తగ్గించొచ్చని అధ్యక్షుడు భావిస్తున్నారు కాబోలు. ఒకవైపు యుద్ధ విరమణకు కృషి చేస్తూ మరోవైపు గ్రీన్లాండ్ను, పనామా కాలువను స్వాధీనం చేసుకుంటాము అంటూ తొలి రోజే రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేశారు. తొలిసారి మాదిరిగానే ఈసారి కూడా ట్రంప్ ప్రసంగం దూకుడుగా తన మద్దతుదారులు, దేశ ప్రజలలో ఉత్సాహం నింపేదిగా సాగింది. అమెరికాకు స్వర్ణయుగం మొదలైంది. మునుపెన్నడూ లేనంత దృఢమైన, పటిష్టమైన, అసాధారణమైన దేశంగా అమెరికాను తీర్చిదిద్దుతాను అంటూ ఆయన అభిమానుల హర్షధ్వానాల మధ్య ప్రతిబూనారు. మొదటిసారి కంటే ఈ తడవ మరింత శక్తివంతమైన నేతగా ట్రంప్ నిర్ణయాలు తీసుకునే అవకాశం కనిపిస్తోంది. దీంతో ట్రంప్ నిర్ణయాలు తమ తమ దేశాలను సైతం తీవ్రంగా ప్రభావితం చేస్తాయని ప్రపంచ దేశాలు బెంబేలెత్తిపోతున్నాయి.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.